Hi అండి, నమస్తే. నా పేరు Satya. Welcome back to Sri Satya Recipes. చాలా హెల్దీగా అండ్ ఈజీగా ఒక మంచి breakfast రెసిపీని తయారు చేయడం చూపిస్తున్నాను. ఇంట్లో బియ్యం ఒక్కటి ఉంటే చాలండి, చాలా హెల్దీగా బ్రేక్ఫాస్ట్ని తయారు చేసేయచ్చు. అయితే ఎప్పుడూ ఒకే breakfast ఐటమ్స్ కాకోకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేయగలుగుతారు, అలాగే చాలా హెల్దీ కూడా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ అయితే స్టోర్ బియ్యం అండి. వీటిని శుభ్రంగా కడిగి ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. అదే మనం మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే బియ్యాన్ని నైటే నానబెట్టుకోవాలి. అదే నైట్ డిన్నర్గానైతే మార్నింగే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బియ్యాన్ని నేను నైటే నానబెట్టి మార్నింగ్ చేస్తున్నాను. బియ్యం ఇలా నానిన తర్వాత ఒకసారి కడిగి స్ట్రైనర్లో బియ్యాన్ని వాడేసి బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి అదే కప్పుతో ఒక కప్పు పెరుగును వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే పెరుగు ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు, లేకపోతే పుల్లటి పెరుగైనా పర్వాలేదు, గ్రైండ్ చేసుకోవాలి. పిండి గ్రైండ్ చేసేటప్పుడు బయటికి వస్తుంది అనుకుంటే బియ్యాన్ని టూ బ్యాచెస్ కింద వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. పిండిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండిలో గ్రేట్ చేసిన ఒక బంగాళదుంప, గ్రేట్ చేసిన క్యారెట్ రెండు, కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి, కట్ చేసిన టమాటో ఒకటి, కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలను కట్ చేసి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ ఇలాగైనా ఉండవచ్చు, ఇంకొద్దిగా లూజ్గానైనా ఉండొచ్చు. సో కొద్దిగా వాటర్ని వేసి కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచి ఫైవ్ మినిట్స్ తర్వాత హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసి, అదేనండి బేకింగ్ సోడా, బేకింగ్ సోడాని వేసి వంట సోడా మీద ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. అప్పుడు పిండి బాగా యాక్టివేట్ అవుతుంది. అయితే పిండిని ఒకసారి బాగా కలిపి స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ కూడా ఎక్కువ వేయనవసరం లేదు. హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ని గ్రీజ్ చేస్తే సరిపోతుంది. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత రెండు గరిటెలు పిండిని వేసి మూత పెట్టి మీడియం హీట్లో ఈ దోశని వేయించుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి.
ఇలా వేగిన దోశను తీసేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ని గ్రీజ్ చేసి మళ్ళీ రెండు గరిటెలు పిండిని వేసి మూత పెట్టి వేగనివ్వాలి. ఇంతేనండి. ఇలానే మిగిలిన దోశలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇలా చాలా హెల్దీగా దోశలను చేసేయచ్చు. సో ఇంతేనండి, ఒక కప్పు బియ్యంతో చాలా హెల్దీగా బ్రేక్ఫాస్ట్ని చేసేసుకోవచ్చు. ఈ బ్రేక్ఫాస్ట్లోకి ప్రత్యేకించి చట్నీస్ని చేయనవసరం లేదు. ఏ నిల్వ పచ్చళ్ళతోనైనా వేసుకొని తినేయొచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే బ్రేక్ఫాస్ట్గానే కాదు, డిన్నర్గానైనా చేసుకోవచ్చు. సో ఇంతేనండి. ఎటువంటి పప్పులతో పని లేకుండా ఇంట్లో ఉండే బియ్యంతోనే ఇలా చాలా హెల్దీగా బ్రేక్ఫాస్ట్ని చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.